నమస్తే, welcome to Y news. Kakinada జిల్లా తొండంగి మండలం ఏవి నగరం రావికంపాడు గ్రామాల మధ్య కొమ్మనపల్లి వద్ద కెమికల్ స్పిరిట్ ట్యాంకర్ బోల్తా పడింది. పిల్ల కాలువలో ట్యాంకర్ పల్టీ కొట్టడంతో స్పిరిట్ నీటిలో కలుషితమైంది. సంఘటన సమాచారం తెలియగానే మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేసింది. సహాయక కార్యక్రమాన్ని పర్యవేక్షించాలని సీనియర్ నేత యనమల రాజేష్ ను ఆదేశించారు.
యాక్సిడెంటా యాదృచ్ఛికమా? ఇవాల్టి సంఘటన ఏమోగాని కోన ఫారెస్ట్ ప్రాంతాన్ని రసాయనిక పరిశ్రమలు విషతుల్యం చేస్తున్న మాట నిజమని స్థానికులు అంటున్నారు. మాటి మాటికి వ్యర్థ రసాయనికాలతో చస్తూ బతుకుతున్నామని, ప్రజల ప్రాణాలతో కెమికల్ పరిశ్రమల యజమానులు చెలగాటమాడుతున్నారని కోన ప్రాంతం ప్రజలు ఆవేదనతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇదే రకంగా జరుగుతుందండి. కత్తిపూడి మన రావికంపాడు రైల్వే స్టేషన్ దగ్గర అప్పుడే సంవత్సరం బట్టి పోసి మాకైనా ఇలా దొరకలేదు. ఇప్పుడు ఈ రోజు ఈ కాలంలో లారీ తిరగబడడం వల్ల మా రైతులందరికీ దొరకడం జరిగింది. అలాగే ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. ఈ పంట పొలాల్లో ఈ వాటర్ వెళ్ళి పంట డ్యామేజ్ వచ్చి రైతులు నష్టపోతున్నారు. అలాగే దూడలు కూడా పశువులు కూడా చాలా ఇబ్బంది పడిపోయి ఇది నీరు తాగడం లేదు. మనుషులు కూడా ఇగో మనుషుల ట్యాంక్ కూడా నీరు తోడుకోవడానికి ఇబ్బందిగా ఉండడం వల్ల ఇది చాలా సమస్యగా ఉంది. ఇది స్మెల్ ఎక్కువ రావడం వల్ల ఇది యాసిడ్ రూపంలో వచ్చి చాలా ఇబ్బందిగా రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇది మీరు ప్రభుత్వం వాళ్ళు దీన్ని గమనించి సరైన నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను.
ఇవాళ తొండంగి మండలం ఏవీ నగరం రావికంపాడు మధ్య కొమ్మనాపల్లి వద్ద విషతుల్యమైన రసాయనిక స్పిరిట్ ట్యాంకర్ బోల్తా కొట్టి అందులోని స్పిరిట్ జలజల ప్రవహించే పిల్ల కాలువలో కలిసిపోయింది. ఇంతకీ ఈ ట్యాంకర్ ఎవరిదంట? మాది కాదంటే మాది కాదంటూ ఈ ప్రాంతంలో గల రెండు పెద్ద కెమికల్ పరిశ్రమలు చేతులు దులుపుకున్నాయి. అయితే ఇది షరామామూలే అయితే ఇది షరామామూలేనని రాత్రుల సమయాల్లో ఇలా విష వ్యర్థాలు కాలువలోకి జారవిడిచిపోతున్నారని, దీంతో తమ పంటలు సర్వనాశనం అవుతున్నాయని రైతులు ఆందోళన వెలిబుచ్చారు.
రెండు సంవత్సరాల బట్టి రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నామండి. రెండు సంవత్సరాలు బట్టి ఇలా పోసేస్తారు. రాత్రి ఒంటి గంట టైంలో పోసేస్తున్నారండి. వ్యవసాయాలు పోతున్నాయండి. ఆ రాయకంపాడు పుసరాకాయల్లో పోసేస్తారండి. ఇక్కడ ఆర్ఎంబీ ట్యాంకులో వెళ్ళి నీరు మంచినీళ్ళు చప్పలాకి వెళ్ళి దాంట్లో పోసేస్తున్నారండి. ఈ రైతు కాళ్ళలో పోసేస్తారండి. రాత్రి వచ్చి తెరబడిపోయింది లారీ.
మాకు ఈరోజు తిరగడం వల్ల జర
మాకు దొరికారండి. ఈ రోజు తెరబడలో దొరికాడండి. రాత్రి ఒంటి గంట టైంలో రెడీ అయ్యి ఇదే పని అండి. ఇంకా రైతులు మరి పొద్దుంత మాని పని చేసి పొద్దు చేసి ఇంట్లో ఎలాగ పడుకుంటాను. ఎక్కడికి అప్లాగా అయ్యిందండి.
హలో.
ఇవాళ స్పిరిట్ పిల్ల కాలువలో కలుషితమై ఆ నీరంతా ఉప్పు చెరువుకు మళ్లింది. ఈ చెరువు నీటినే ఫిల్టర్ చేసి పైపు లైన్ల ద్వారా పది గ్రామాలకు సరఫరా చేస్తుంటారు.
ఇప్పుడు స్పిరిట్ ఆ నీటిలో కలుషితం అవ్వడంతో ప్రమాద గంటికలు మోగుతున్నాయి. మూగజీవాలకు కూడా ఇదే నీరు. స్పిరిట్ ట్యాంకర్ బోల్తా పడిన సమాచారం తెలియగానే మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేశారు. తమ ప్రతినిధిగా సీనియర్ నేత యనమల రాజేష్ ను ఘటనాస్థలికి పంపించారు. ఇన్ఛార్జ్ కలెక్టర్, ఆర్డబ్ల్యూఎస్, ఇరిగేషన్, అగ్నిమాపక సిబ్బందితో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించారు. ప్రజల త్రాగునీటి అవసరాలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఇప్పటికే ప్రమాద స్థలానికి చేరుకున్న అధికార యంత్రాంగంతో యనమల రాజేష్ ప్రత్యామ్నాయ చర్యలపై సమీక్షించారు.
ఈ యాసిడ్ పోసేస్తున్నారండి అప్పుడే ఆకుమూల దగ్గర నుంచి, ఆకుమూల దగ్గర నుంచి కూడా పోసేస్తున్నారు. ఏదో అప్పుడు పెద్దగాల్లో పోసారు, అప్పుడు కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పుడేమో వచ్చి లారీ అన్ఎక్స్పెక్టెడ్గా రైటు అర్ధరాత్రి మీద వచ్చి అటు వెళ్ళిపోతామని చూస్తేనేమో పడిపోయింది అన్నమాట.
ఒంటి గంట ఒంటి గంట
అక్కడ మాకు ఒంటి గంట గంట అండి, ఒంటి గంటకి ఇక్కడ రాయి పోసేస్తున్నారు. చాలా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాం. చాలా ఇబ్బంది పడడం అంటే పంట నష్టం కూడా జరుగుతుంది మాకు. ఇప్పుడు వరకు మేము ఊడ్చలేకపోయాం ఆకుమూలతోటి. ఇప్పుడు ఊడ్చుకున్నాం అంటే మనీ యాసిడ్ తెచ్చి పోసేస్తున్నారు. మేము ఎలా బతకాలో ఏంటో తెలుస్తుంది. నైట్ వచ్చేస్తున్నారు, సెక్యూరిటీ లేదు, ఏమీ లేదు.
ఈ రెండు సంవత్సరాలు పెట్టాని చెప్పు.
అప్పుడే రెండు సంవత్సరాలు అక్కడ రాకుంపాడు ఆ రైల్వే స్టేషన్ దగ్గర కూడా మాకు పొలాల్లో వెళ్ళకుండా, మామిడి తోటలో వెళ్ళకుండా కూడా పోసేస్తున్నారు.
ఈ రెండు సంవత్సరాలు పెట్టాను. పుసరాల కాలు ఒకటే.
లేకపోతే మీరు స్వయంగా చూడొచ్చు, లేకపోతే చూపిస్తాం. మేము అబద్ధమే ఆడతలేదు, ఇందులో ఉన్న ఫ్యాక్టే మాట్లాడుతున్నాం, అందులో ఇబ్బంది లేదు. మా పంట నష్టం కూడా మీరు ఏమైనా రికవరీ ఎలా చూడు చూ చూసిలా ఉంటే మేము ఎన్ని పిండ్లు వేసాం, ఎన్ని మందులు కొట్టాం, ఈతలు కొత్తలేదు. యాసిడ్ వల్ల మాకు ఇబ్బంది అయిపోతుంది.
రైల్వే స్టేషన్ ఎప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది అది.
పశువులు పశువులు కూడా చచ్చిపోతాయి.
పశువులు కూడా మంచినీళ్ళు లేవు, గ్రామస్తులకు మంచినీళ్ళు లేవు, పశువులకేమో నీళ్ళు లేవు, దూరం నుంచి తెచ్చి పెట్టుకుంటున్నాం.
మన చాంపిల్ ఇచ్చాం
చేపలు కూడా చచ్చిపోతాయి.
చేపలు కూడా చచ్చిపోతున్నాయి.
నీరు పంటకు పనిచేయదు.
ఈ నీరు పంటకు పనిచేయదండి ప్రస్తుతానికి ఇప్పుడు.
మొన్న మన చాంపిల్ కూడా పంపించండి.
మన.